Audio Jungle.
లోపలికి వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కరీంనగర్ జిల్లా నుంచి స్టార్ట్ అయిందంటే ఉద్యమం తెలంగాణ రాష్ట్రం నలుమూలలా విస్తరించి అగ్గై మండుతనే విషయం మనందరికీ తెలుసు. అదేవిధంగా ఆ ఉద్దేశంతోనే మనం ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మరి ఉద్యోగ విద్యావంతుల ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి తప్పకుండా మరి ఏదైతే మనం మన హక్కుల కోసం ఏదైతే మాట్లాడుతున్నామో మరి భవిష్యత్తులో బీసీల హక్కుల పోరాటమే మనం ఏకైక లక్ష్యంగా మనందరం ఒక్కటవుదాం, ఒక్కటై మన హక్కుల కోసం పోరాడదాం. మన ఉద్యమానికి నాంది పలకాలి కరీంనగర్ జిల్లా నుంచే. మనం ఇప్పటిదాకా అనుకున్నాం బీసీ నాయకులు ఎంతో మంది వచ్చిపోయింది, కానీ ఇలా బీసీల హక్కుల కోసం నిరంతరం మనకు రావాల్సిన వాటా కోసం మరి ఈ తెలంగాణలో ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరున్నా 52% ఉన్నటువంటి బీసీలో మనం మేమెంతో మాకంత వాటా కావాల్సిందే రావాల్సిందే అని చెప్పి కసిగా బీసీ జనసభ పెట్టి మరి ఇలా రాజారామన్న తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో మరి విద్యావంతులను మేధావులను అందరినీ చైతన్యం చేసి మరి బీసీల హక్కులే మా లక్ష్యం, అంతేగాని మేము ఎక్కడ సుధా మనం తగ్గేది లేదనే ఉద్దేశంతో మరి ఇలా కరీంనగర్ జిల్లాలో ఈ సమావేశాన్ని విద్యావంతులందరూ మీ అందరితో మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని నిజంగా సంతోషంగా ఉంది. ఒకసారి విద్యావంతులు మేధావులు ఇప్పుడు రాములన్న అన్నట్టు రేపు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి, తప్పు లేదు. 52% ఉన్నటువంటి బీసీలో మనం అమ్మ అన్నం సుధా అడగకపోతే అమ్మ సుధా పెట్టదు అన్నం. మరి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏ పార్టీ అయినా పర్లేదు, అన్న బీఆర్ఎస్లో ఉన్నా ఎక్కడున్నా మన అందరం ఇలా విద్యావంతులం, ఇలా మనం ఉద్యమం చేస్తున్నాం. మనం అందరం పార్టీలకు అతీతంగా కొట్లాడాలి. ఇలా బీసీ బిడ్డ పట్టభద్రులకు ఎవరికి, రాజారామన్నకి అని, ఉమక్కకి అని, ఇంకెవరికి ఇచ్చినా ఖచ్చితంగా మనం బీసీ బిడ్డలుగా మనం ఏదైతే 52% ఉన్నటువంటి మనం చెప్పుకుంటున్నామో మనం అభ్యర్థిని గెలిచిపుచ్చుకోవాల్సిన అవసరం మన పైన ఉంది. ఎంతసేపు మనం స్ట్రెంత్ మనం ఉన్నా, మనం ఇంత ఇన్ని లక్షల మంది పట్టభద్రులు ఉన్నా వేరే అభ్యర్థి గెలుస్తాడు. ఎట్లా గెలుస్తాడు? మనం ఏం చేయాలి? మనం ఉద్యమకారులము, విద్యార్థులు, మేధావులము, అడ్వకేట్లు, ప్రొఫెసర్లు, మరి ఇంతమంది ఉన్నాం కదా, మరి విద్యావంతులు మనం చైతన్యం చేయాలి కదా. మళ్ళీ ఈ పట్టభద్రుల ఎలక్షన్ అనేది నిజంగా గ్రాడ్యుయేట్స్ అందరూ మేధావులే, అంతా చదువుకున్న వాళ్ళకే ఈ ఓటు ఉన్నది. దయచేసి.
ఎందుకు ఆ సమస్య మాట్లాడుతున్నా అంటే, తప్పకుండా రేపు ఒక బీసీ బిడ్డగా రాజారాం యాదవ్కి ఒకవేళ అవకాశం వస్తే తప్పకుండా మనం ఎమ్మెల్సీగా గెలిపించుకునే బాధ్యత మన పైన ఉందని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, నేను ఎక్కువ మాట్లాడకుండా నాకు ఈ సమయం ఇచ్చినటువంటి ఈ సభకి మీ అందరికీ నేను పేరు పేరుగా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! దయచేసి అందరూ పిడికిలి పైకి లేకంటే నేను చాలా హ్యాపీగా.